కూకట్పల్లిలోని ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న బండి రమేష్. వందల మంది భక్తుల మధ్య అత్యంత వైభవోపేతంగా గురువారం ఆలయంలో ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ముఖ్య అతిథిగా హాజరై ఆలయ కమిటీ చైర్మన్ గొట్టిముక్కల నాగేశ్వరరావుని మరియు కమిటీ సభ్యులు సురువు వెంకట్రావు, గంటా విద్యాసాగర్, రంగా భాస్కర్ గౌడ్, కృష్ణ, ఎంబారి శ్రీకాంత్, ముదిరాజ్, శారదా శ్రీనివాస్ మరియు ఆలయ ప్రధాన అర్చకులు కె గోపాల శర్మ వీరందరినీ అభినందించారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ ఆలయ కమిటీలు హిందూ ధర్మ పరిరక్షణకు, సమాజ సేవకు ఉపయోగపడాలని పేర్కొన్నారు. ఆలయ కమిటీల్లో అభివృద్ధుల్లో ఎలాంటి రాజకీయాలకు తావు ఇవ్వొద్దని సూచించారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ అభివృద్ధి కోసం రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారన్నారు. విదేశీ పెట్టుబడుల కోసం నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, టీపీసీసీ అధికార ప్రతినిధి Satyam Srirangam, market committee chairman Pushpa Reddy, A block అధ్యక్షులు నాగిరెడ్డి, బి బ్లాక్ అధ్యక్షులు తూము వేణుసాధు ప్రతాప్ రెడ్డి మరియు డివిజన్ అధ్యక్షులు మరియు డివిజన్ మహిళా అధ్యక్షురాలు, కార్యకర్తలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరి సమక్షంలో ఈ కార్యక్రమం చేయడం ఎంతో సంతోషంగా అనిపించింది. దీనికి సహకరించిన మా గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మా ఇన్ఛార్జి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, ఎండోన్మెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ గుడిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయటానికి గ్రామ పెద్దలందరి సహకారంతో మా ఇప్పుడే నూతనంగా ఏర్పడినటువంటి పాలక మండలందరికీ కూడా సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం కూడా జరిగింది. మరి ఇప్పుడున్న ఏదైతే ఈ కళ్యాణ మండపం ఉందో, మరి ఇతరితర అన్నీ కూడా టెంపుల్స్ కూడా బ్రహ్మాండంగా గాలిగోపురం ఉంది, అన్నీ కూడా ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందే విధంగా రాబోయే సంవత్సరం రోజులు మా నూతన.